కెనడా తీరంలో దశాబ్దాల క్రితం బయటపడి అంతుచిక్కని మిస్టరీగా మారిన ఓ వింత సముద్ర జీవి శిలాజం రహస్యాన్ని శాస్త్రవేత్తలు ఛేదించారు. సుమారు 8.5 కోట్ల సంవత్సరాల క్రితం సముద్రాలను ఏలిన ఈ జీవిని ఎలాస్మోసారస్ కుటుంబంలో ఒక కొత్త జాతిగా గుర్తించారు. దీనికి ట్రాస్కాసౌరా సాండ్రే అనే నామకరణం చేశారు. జర్నల్ ఆఫ్ సిస్టమాటిక్ పాలియాంటాలజీలో ప్రచురితమైన కథనం ప్రకారం సుమారు 12 మీటర్ల పొడవుండే ఈ సముద్ర రాక్షసికి పొడవైన మెడ, ఎమోనైటిల్ వంటి కఠినమైన కవచాలు ఉన్న జీవులను పగలగొట్టగల బలమైన దంతాలు ఉండేవని అంచనా వేశారు. 1988లో వాంకోవర్ ద్వీపంలోని పంట్లెడ్జ్ నది వద్ద లభ్యమైన ఈ శిలాజం ఉత్తర అమెరికాలోని లభించిన ముఖ్యమైన శిలాజాలలో ఒకటిగా పరిగణిస్తున్నారు. దీని ప్రాముఖ్యతను గుర్తిస్తూ బ్రిటిష్ కొలంబియా ప్రావిన్స్ 2023లో దీనిని తమ అధికార శిలాజ చిహ్నంగా ప్రకటించింది. ఈ ట్రాస్కోసౌరా సాండ్రే ఆదిమ ఆధునిక ప్లేసియోసార్ లక్షణాల అసాధారణ కలయికను కలిగి ఉండటం దీని విశిష్టత. ముఖ్యంగా దీని భుజం నిర్మాణం ఇతర ప్లేసియోసార్లలో కనిపించని విధంగా ప్రత్యేకంగా ఉందని, ఇది నీటిలో లోతుగా ఈదడానికి ప్రత్యేక సామర్థ్యాలు ఉపయోగపడి ఉండవచ్చని పరిశోధకులు తెలిపారు. ఈ ప్రత్యేక లక్షణాల కారణంగానే దీనిని కొత్త జాతిగా వర్గీకరించడానికి ఇంతకాలం పట్టిందని తెలిపారు. ఈ ఆవిష్కరణ డైనోసార్ల యుగంలో పసిఫిక్ వాయువ్య ప్రాంత సముద్ర జీవన వైవిధ్యంపై అమూల్యమైన వెలుగునిస్తుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ప్రస్తుతం ఈ శిలాజం బ్రిటిష్ కొలంబియాలోని కోర్ట్నే అండ్ డిస్ట్రిక్ట్ మ్యూజియంలోని ప్రజల సందర్శనార్థం ఉంచారు.